ఈరోజు వంద మంది వాలంటీర్స్ ఈరోజు నెల్లూరు సిటీ నెల్లూరు సిటీలో చేస్తున్న వంద మంది వాలంటీర్స్ రిజైన్ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నా. వాళ్ళు ఎందుకు చేరారంటే వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు ఖచ్చితంగా ప్రజల ఆమోద్యంగా ఉన్నాయి, ప్రతి ఒక్కరూ వాటి గురించే చర్చించుకుంటున్నారు. పర్టికులర్గా పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి పదిహేను వందలు నెలకిస్తానన్నారు. దానికి యాక్చువల్గా ప్రతి మహిళ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేస్తుంది. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు ప్రతి పేద కుటుంబానికి. అదేవిధంగా మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ. అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉండారో నిరుద్యోగ భృతి నెలకి మూడు వేలు ఇస్తానన్నారు. అదేవిధంగా పెన్షన్స్ పెన్షను నాలుగు వేలు చేస్తాను వృద్ధులకి, నాలుగు వేలు. గత ప్రభుత్వం మూడు వేలు చేస్తానని చెప్పి రెండు వేలని సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచింది. అదే తెలుగుదేశం కానీ వచ్చుంటే ఫస్ట్ మంత్ నుంచే మూడు వేలు చంద్రబాబు నాయుడు ఇచ్చిండేవాడు. ఎందుకంటే ఆయన ప్రామిస్ చేశాడు, ఈయన చేశాడు. చంద్రబాబు నాయుడు అయితే వెంటనే ఇచ్చింది. ఎందుకంటే రెండు వందలు ఒక్కసారి వెయ్యి చేశాడు, ఐదు రెట్లు పెంచాడు, మళ్ళీ వెయ్యిని రెండు వేలు చేశాడు. కాబట్టి మేము చాలా నష్టపోయాం అని వృద్ధాప్య పెన్షన్లో కూడా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేలు చేస్తానన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం ఏదైతే ప్రపోజ్ చేసిందో పథకాలు మేనిఫెస్టోలో, అవి ప్రజల యొక్క ప్రజలకు బాగా, అంటే ఏదైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళ జీవనశైలి కొంత అప్లిఫ్ట్ కాబట్టి ఉపయోగపడుతుంది. అందువల్ల మేము తెలుగుదేశంకి వస్తామని వాళ్ళందరూ వాలంటీర్గా రావటం, ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు, వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తామని. వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తాం. అంతేకాదు వాళ్ళకి పదివేలు ఇస్తాం గౌరవ వేతనం. ఇలాంటి ఊరికి ఎందుకు వస్తారు? ప్రభుత్వం మారిపోతుంది. నెల్లూరు సిటీ అత్యధిక మెజార్టీతో సిటీ కానీ ఎంపీ కానీ గెలవబోతున్నారు. ప్రజలకు సేవ చేయాలంటే మనం కూడా మారక తప్పదని ఈరోజు మా మారారు. ఇదే స్నేహం ఈ ప్రభుత్వం పోవటం పోయేదానికి. ఈ ప్రభుత్వం జూన్ మే మే పదమూడు జూన్ నాలుగో తేదీ రిజల్ట్స్, జూన్ నాలుగుతో ఈ ప్రభుత్వం పూర్తిగా పోవటం ఇంకా ఫ్యూచర్లో రాదు, ఫ్యూచర్లో ఈ ప్రభుత్వం రాదు. ఎందుకంటే ఈ అరాచక పాలనకి అందరూ వెక్స్ అయిపోయారు. ఎంటైర్ స్టేట్ యాంటీ ఉంది. ఎంటైర్ స్టేటే కాదు, రాష్ట్రం ఏ కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని గురించి నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారు. ఖచ్చితంగా పూర్తిగా తుడుచుకోపోవడం జరుగుతుంది. ఫ్యూచర్లో రాదు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ప్రజలకి సుపరిపాలన అందించడం జరుగుతుంది.
నియోజకవర్గ పరిధిలో దాదాపు వంద మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా నారాయణ సార్ దగ్గరికి వచ్చి వారి వాలంటీర్ పదవికి రాజీనామా చేసి నారాయణ సార్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది, మంచి శుభ పరిణామం. ప్రతి ఒక్కరూ గతంలో నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగరం ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏ విధంగా జరిగింది, ఇవన్నీ బేరీ చేసుకొని రాబోయే కాలంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు, మరొక ఇరవై నాలుగు రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి నారాయణ సార్ గారిని సిటీ నుంచి, అదేవిధంగా నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్న పెద్దలు చేస్తున్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అందరూ మంచి మెజారిటీతో, అత్యధిక మెజారిటీతో గెలిపించుకునేదానికి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకునేదానికి రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఇప్పుడు చెప్పే వైసీపీ ప్రభుత్వంలో ఈరోజు ప్రజెంట్ ఇక్కడికి వచ్చాక కూడా బెదిరింపు కాల్స్ అవి వచ్చాయి. వాళ్ళంతా కూడా ఇంకా ఉత్తత్త పిల్లి అరుపులేనని చెప్పేసి మీరు అందరూ తెలుసుకోవాలి. ముఖ్యంగా మోసం చేసిన వాళ్ళల్లో ఇంకా ముఖ్యమైన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే వాలంటీర్లనే మోసం చేశారు ఈ వైసీపీ ప్రభుత్వం. వాళ్ళని ఎంటెక్ బీటెక్ అట్లా చదువుకున్న వాళ్ళని కూడా ఇంటింటికి తిప్పి రేషన్ బియ్యం కాడి నుంచి ప్రతి దగ్గరికి వాళ్ళని వాడుకోవటం అంటూ జరిగింది. మీరు గమనించుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. రేపు మీ బిడ్డల భవిష్యత్తు, మీ భవిష్యత్తు బాగుపడాలంటే మీరు స్వచ్ఛందంగా అక్కడ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరి మీరు మీకు తగ్గ గౌరవం లబ్ధి పొందేటట్టు మా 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 నాయకులు కల్పిస్తారు. దయ.